ఆషాడ మాసం ఆదివారం పుష్యమి నక్షత్రంతో కూడిన అత్యంత శక్తివంతమైన అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజు చేయవలసిన, చేయకూడని పనులు. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని అమ్మవారిని ఆరాధించాలి. లక్ష్మీనారాయణులను కానీ పార్వతీ పరమేశ్వరులకు కానీ పూజ చేయాలి. అమ్మవారికి సంబంధించిన స్తోత్రములను పఠించాలి. ఈ అమావాస్య రోజు గోసేవ చేయాలి. గోవులకు ఏమైనా ఆహారాన్ని ఇవ్వాలి. పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. గోవులకు పెద్దల పేర్లు తలుచుకుని వాటికి ఆహారాన్ని ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ రోజున పెద్దలను అర్చించినట్లయితే అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం వస్తుంది. ఈరోజు పితృదేవతల పేరు చెప్పి దాన ధర్మాలు చేయాలి. ఈ అమావాస్య రోజు దరిద్రం పోవాలంటే ఐశ్వర్య దీపాన్ని వెలిగించాలి. అష్టదళ పద్మం వేసి ఉప్పు దీపాన్ని వెలిగించినట్లయితే దరిద్రం పోతుంది. గుమ్మానికి దిష్టి గుమ్మడికాయ కడితే చాలా మంచిది. ఈరోజు ఎవరిని హింసించకూడదు, గొడవలు పడరాదు, కొత్త వస్తువులు కొనరాదు, కొత్త పనులు వ్యాపారాలు మొదలు పెట్టరాదు, కొత్త బట్టలు ధరించరాదు, తలకు నూనె రాయకూడదు, జుట్టు గోళ్ళు కత్తిరించకూడదు, శుభకార్యాలు చేయకూడదు.